హాయ్ అండి, welcome to Pessys Kitchen. ఈరోజు వీడియోలో రాగి చాక్లెట్ పాన్ కేక్ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ఎంతో హెల్తీగా 5-5 నిమిషాల్లో ఈ రాగి చాక్లెట్ పాన్ కేక్ని తయారు చేసి పెట్టొచ్చండి. మరి ఈ రాగి చాక్లెట్ పాన్ కేక్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ రాగి చాక్లెట్ పాన్ కేక్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్పు వరకు రాగి పిండి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 టీ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 టీ స్పూన్ల వరకు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్ వరకు మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. లిటిల్ బిట్ అంతా బేకింగ్ సోడా వేసుకోవాలి. లిటిల్ బిట్ అంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం తీసుకున్న హాఫ్ కప్పు పాలలో మిగిలిన పాలు కూడా వేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఈ పెనం హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ పెనం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న ఈ రాగి చాక్లెట్ బ్యాటర్ని ఒక గరిటె వరకు ఈ పెనం మీద వేసుకోవాలి. బ్యాటర్ని స్ప్రెడ్ చేయకూడదండి. ఇదే విధంగా వేసుకొని ఈ రాగి చాక్లెట్ పాన్ కేక్ని ఒక నిమిషం సేపు లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలండి. ఈ రాగి చాక్లెట్ పాన్ కేక్ని రెండో వైపు కూడా తిప్పుకొని 30 సెకండ్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రాగి చాక్లెట్ పాన్ కేక్ని రెండో వైపు కూడా కుక్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగిలి ఉన్న రాగి చాక్లెట్ పాన్ కేక్స్ కూడా ఇదే విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రాగి చాక్లెట్ పాన్ కేక్స్ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఈ రాగి చాక్లెట్ పాన్ కేక్స్ని సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఈ రాగి చాక్లెట్ పాన్ కేక్స్ మీద చాక్లెట్ సిరప్తో గార్నిషింగ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ రాగి చాక్లెట్ పాన్ కేక్స్ని తయారు చేయడం చూసారు కదా. మరి ఈ రాగి చాక్లెట్ పాన్ కేక్స్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ఎంతో టేస్టీగా హెల్తీగా ఈ రాగి చాక్లెట్ పాన్ కేక్ని తయారు చేసి పెట్టచ్చండి. మరి ఎంతో హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ రాగి చాక్లెట్ పాన్ కేక్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.